పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. vrushabha rasi వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే అంటే ఒక డెబ్బై ఐదు శాతం అనుకూలతలు ఉన్నప్పటికీ ఒక ఇరవై ఐదు శాతం ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయి. మొట్టమొదటిగా అనుకూలమైన ఫలితాలు ఏమిటో పరిశీలించినట్లయితే vrushabha rasi వారికి మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానం అంటే వృత్తి స్థానం, ఉద్యోగ స్థానం, వ్యాపార స్థానం. సో రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు దశమ స్థానంలో సంచరించేటప్పుడు బ్రహ్మాండమైనటువంటి అనుకూలతలు ఇక్కడ ఈ రాశి వారు పొందుతారంటే వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ అనుకూలమైనటువంటి ఫలితాలని రాశివారు పొందుతారు. కానీ చేసేటటువంటి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఎక్కడో ఏదో తెలియనటువంటి ఇంటర్నల్ ప్రెషర్ కానీ కొద్దిగా అంతర్గతంగా భయం కానీ ఏర్పడే అవకాశం ఉంటుంది. అంటే ఎంత బాగా చేస్తున్నప్పటికీ ఏదైనా పొరపాటు జరుగుతుందా లేదా ఏదైనా ఇబ్బందికరమైనటువంటి వార్తలు వింటామా అనేటటువంటి భావన ఇక్కడ vrushabha rasi వారికి కలిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కారణం ఏంటంటే దశమ స్థానంలో సంచరించేటటువంటి శుక్రుడు ఆర్థికంగా కొంచెం అంటే అధికమైనటువంటి ఖర్చులను కలిగిస్తాడు, ద్రవ్యనాశనాన్ని కలిగిస్తాడు. ఇది ఇది మాత్రమే కాకుండా స్త్రీ మూలకమైనటువంటి సమస్యలను కూడా ఈ vrushabha rasi వారికి శుక్రుడి యొక్క సంచారం యొక్క కారణం చేత జరుగుతుంది. కాబట్టి ఆ విషయాలలో వీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. తరువాత మరొక పాయింట్ ఏమిటంటే మీ జన్మరాశికి ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు మీ రాశికి అష్టమ స్థానంలో ఉంటాడు. అంటే ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా ఆర్థికంగా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే మాట్లాడేటటువంటి మాట మంచి మాటలు మాట్లాడుతున్నప్పటికీ, ఎదుటివారికి మేలు చేసేటటువంటి మాటలు మాట్లాడుతున్నప్పటికీ అవతలి వారు ఎదురుగా ఉన్నటువంటి వారు తప్పుగా అర్థం చేసుకుంటారు. అంటే ఊహించినటువంటి విధంగా మీ మీద అపవాదులు అపనిందలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించడం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగిన సూచన. ముఖ్యంగా ఇరవై నాలుగవ తేదీ వరకు సంతానపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ లేదా వారి విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కానీ కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన.
తరువాత మీ జన్మరాశికి తృతీయ స్థానంలో కుజుడు ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాల వరకు కుజుడు తృతీయ స్థానంలో ఉంటాడు. కుజుడు తృతీయ స్థానంలో సంచరించేటప్పుడు బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలిగిస్తాడు. తృతీయ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క ప్రభావం కారణం చేత ఇరవై ఒకటవ తేదీ వరకు daring and dashing dynamic decisions తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఒకటేంటంటే అష్టమ స్థానంలో బుధుడి యొక్క సంచారము, మూడవ స్థానంలో కుజుడు యొక్క సంచారము, ఈ రెండింటికి కూడా కొంచెం కాంట్రవర్సీ అవుతుంది. ఎలాగూ అంటే ఒకవైపు అష్టమ స్థానంలో ఉన్న బుధుడు ఆ జాగ్రత్తగా నిర్ణయం కనుక తీసుకోకపోతే ఆ నష్టం కలిగిస్తుందని చెప్తాడు. తృతీయ స్థానంలో ఉన్నటువంటి కుజుడు తొందరపాటు నిర్ణయాలు కలిగిస్తాడు. అంటే ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత ఇరవై ఒకటవ తేదీ వరకు ఏ మాత్రం అనాలోచితమైనటువంటి నిర్ణయాల వైపు మీరు వెళ్ళకూడదు. ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే సమస్యలు అనేటటువంటివి ఇక్కడ వృషభ రాశి వారి కలుగుతూ ఉంటాయి. ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాలకు కుజుడు మీ రాశికి రెండవ స్థానంలోకి ధనస్థానంలోకి వస్తాడు. రెండవ స్థానంలోకి వచ్చినప్పుడు కొద్దిగా మాట్లాడేటటువంటి మాట మీద పట్టుకోల్పోవటం కానీ, శారీరకమైనటువంటి బలం తగ్గటం కానీ, లేదా గతంలో మీరు ఎవరితోటైతే ఫ్రెండ్షిప్ చేశారో, గతంలో మీరు ఎవరికైతే మీరు యొక్క రహస్యాలను తెలియచేశారో వారి నుంచే సమస్యలు కలగటం కానీ, చేసేటటువంటి పనుల్లో ఆటంకాలు కలగటం కానీ, ధన నష్టం సంభవించడం కానీ జరుగుతుంది. కాబట్టి అంటే శత్రువుల యొక్క సమస్యలు కూడా పెరుగుతూ ఉంటాయి. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు కొద్దిగా ఇరుకుల్లో పడటం కానీ, అంటే చిక్కుల్లో పడటం కానీ, వివాదాలలోకి వెళ్ళటం కానీ జరుగుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. అయితే మీ జన్మరాశిలోనే గురుడి యొక్క సంచారం దాదాపుగా అనేక రకాలైనటువంటి దోషాలను పోగొడుతుంది. ప్రధానంగా కనుక తీసుకున్నట్లయితే మీ జన్మరాశికి తొమ్మిదవ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క సంచారం బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలిగిస్తుంది. ఇరవై నాలుగవ తేదీ నుంచి కనుక పరిశీలించినట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఆ అపరిమితమైనటువంటి జ్ఞానంతో పాటు ఏదైతే బలంగా చెయ్యాలనుకుంటారో అటువంటి పనిని ఆత్మవిశ్వాసంతో చేయగలుగుతారు. అంటే రవి బుధ గ్రహాల యొక్క కలయిక విశేషమైనటువంటి జ్ఞానాన్ని కలిగిస్తుంది. ఎవరైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళినా, లేదా ఏదైనా ఉద్యోగానికి ప్రయత్నించినా, లేదా ఏదైనా నూతన ప్రయత్నాలు కనుక ప్రారంభించినా ఆ ప్రయత్నాలన్నీ కూడా శీఘ్రంగా ముందుకు వెళ్ళేటటువంటి విధంగా ఉంటాయి. ప్రధానంగా దశమ స్థానంలో సంచరించేటటువంటి శని కూడా మీ జన్మరాశికి ప్రస్తుతం యోగాన్ని కలిగించేటటువంటి స్థితిలోనే ఉన్నాడు. అంటే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పాలి. కానీ తల్లి తరపు బంధువులతోటి అనవసరమైనటువంటి విషయాలలో సమస్యలు కలిగే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి అంటే మేనమామలతోటి కానీ, మేనత్తలతోటి కానీ, లేదా భార్య తరపు బంధువులతోటి కానీ వీరి వైపు నుంచి కొద్దిగా సమస్యలు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విషయాలలో కొద్దిగా కనుక జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే తద్వారా మంచి ఫలితాన్ని పొందడం అనేటటువంటిది కూడా జరుగుతుంది. అసలు వీరికి డే వైజ్గా పరిశీలిస్తే వీరికి ఏ విధంగా ఉంటుందంటే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే ఇది విశేషమైనటువంటి యోగాన్ని ఇచ్చేటటువంటి సమయం అని చెప్పాలి. అంటే ఆ స్థిరమైనటువంటి మనస్సుతోటి, స్థిరమైనటువంటి ఆలోచనలతోటి ముందుకు వెళ్తారు. కానీ అనాలోచితమైనటువంటి పనులు పనికిరావు. అంటే స్థిరమైనటువంటి ఆలోచనలు ఉండాలి. ఆ మీ యొక్క పెద్దవాళ్ళు శ్రేయోభిలాషుల యొక్క సూచనలు, సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. పదహారవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ మధ్యలో గృహ మార్పులు అనేటటువంటి వీరు కనిపిస్తూ ఉన్నాయి. ఊహించినటువంటి విధంగా బంధు విరోధాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల మూడు నిమిషాల మధ్యలో ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇది ఏదో బలంగా చెయ్యాలనుకుంటారు కానీ చేయలేకపోతారు. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఈ రోజు అత్యంత అనుకూలమైనటువంటి రోజులు అని చెప్పాలి. ప్రేమ వివాహం చేసుకునేటటువంటి వారికి, చేసుకోవాలనుకునేటటువంటి వారికి. తర్వాత అంటే పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ మధ్యలో ఏదైనా సరే ధర్మబద్ధంగా ఈ పని నాకు బలంగా జరగాలి అని మీరు లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని మీ పని కనుక మొదలుపెట్టినట్టయితే శీఘ్రమైనటువంటి కార్యసిద్ధి కలుగుతుంది. ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి వరకు కొద్దిగా అనారోగ్య సూచితం కనిపిస్తూ ఉంటుంది. అంతర్గత సమస్యలు కానీ అధికమైనటువంటి ఖర్చులు కానీ కలుగుతూ ఉంటాయి. ప్రయాణాలలో ఇబ్బందులు అనేటటువంటివి కూడా సూచిస్తూ ఉన్నాయి. ఇరవై మూడవ తేదీ రాత్రి పదిన్నర గంటల నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు కుటుంబ వాతావరణం కొద్దిగా అనుకూలంగా మారుతుంది. కుటుంబ వాతావరణంలో ఏర్పడినటువంటి సమస్యలు ఏవైతే ఉంటే వాటిని తొలగించుకోవడానికి ముందుకు ప్రయత్నిస్తారు. అలానే భాగస్వామ్య వ్యాపారం చేసేటటువంటి భాగస్తుల మధ్య ఏర్పడినటువంటి అభిప్రాయాలు కూడా, అభిప్రాయ భేదాలు కూడా తొలగించుకోవడం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇరవై ఆరవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉండే సమయం పూర్తిగా ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. ఇది అనేక రకాలైనటువంటి కష్టాలను, నష్టాలను కలిగిస్తుంది, అధికమైనటువంటి శ్రమను కలిగిస్తుంది, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అంటే ముఖ్యమైనటువంటి విషయాలను నిర్ణయాలు తీసుకోవడానికి, వాటిని అమలు చేయడానికి ఇది అనుకూలమైన సమయం కాదు. ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా వృషభ రాశి వారికి దాదాపుగా అనుకూలంగా మారుతుందని చెప్పాలి. ఇప్పుడు దాదాపుగా వ్యతిరేకతలు, ప్రతికూలమైన ఫలితాలు ఎక్కువగా చెప్పుకున్నాం. మీ వ్యక్తిగత జాతకంలో కనుక ఎలాంటి దోషాలు లేకపోతే ఈ ప్రతికూలతలు మిమ్మల్ని పెద్దగా బాధించవు. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో కనుక దోషాలు ఉన్నట్లయితే ఇప్పుడు చెప్పిన ఫలితాలు ఖచ్చితంగా మీరు కూడా పొందుతారు. అటువంటి సందర్భంలో ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి వృషభ రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.